Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు, అంశాల గురించి, ముఖ్యాంశాల గురించి మనం డిస్కస్ చేద్దాం. World food India two thousand twenty three World food India two thousand twenty three గురించి మనం సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ జియోగ్రఫీలో సందర్భ సందర్భంగా మనం దీన్ని డిస్కస్ చేద్దాం. సో సద సో వరల్డ్ ఫుడ్ ఇండియా సదస్సును ఇటీవల న్యూఢిల్లీలోని భారత్ మండపంలో, ప్రగతి మైదానంలోని భారత్ మండపంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారండి. World food India two thousand twenty three అనే ఒక సదస్సును ఢిల్లీలోని ప్రగతి మైదానంలో ప్రారంభించారు. అక్కడ ఆ మండపం ఏంటంటే భారత్ మండపం అని అంటారు. ఓకే, సో అది ఈ వరల్డ్ ఫుడ్ ఇండియా అనేది మొదటిసారిగా ఎప్పుడు ప్రా స్టార్ట్ చేశారంటే రెండు వేల పదిహేడులో మొదటిసారిగా దీన్ని ప్రారంభించడం జరిగింది లేదా నిర్వహించారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో తాజాగా రెండోసారి, అంటే ఈ రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ సదస్సు ఏదైతే ఉందో రెండో సదస్సు ఇది, మొదటిది రెండు వేల పదిహేడులో. సో దీని యొక్క మెయిన్గా అమ్మ ఇక్కడ సో మన ఈ దీని యొక్క మెయిన్ ఏమేంటంటే ఇండియాను ఫుడ్ బాస్కెట్ ఆఫ్ the వరల్డ్గా మార్చడానికి ఈ సదస్సు యొక్క మెయిన్ ఇంటెన్షన్. సో ఆ క్రమంలో దీనికి ఇక ఈ World Food India two thousand twenty three యొక్క థీమ్ ఏంటిదంటే sustainable development processing for prosperity అనే థీముతో స్టార్ట్ చేశారు. Okay, sustaining development processing for prosperity themes అనేది ఇంపార్టెంట్. ఇండియాలో జరిగితే ఏవైతే సదస్సులు ఉంటాయో సదస్సులకు సంబంధించిన థీమ్స్ గుర్తుపెట్టుకోండి. ఇది ఒకే ఒక just one month two months వరకు కాదండి, వన్ ఇయర్ వరకు గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. కాబట్టి World Food India two thousand twenty three యొక్క థీమ్ ఏంటంటే sustainable sustainable development processing for prosperity అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, వరల్డ్ ఫుడ్ ఇండియా యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే సో ఇక్కడ ఫుడ్ బాస్కెట్ ఆఫ్ the వరల్డ్గా ఇండియాను మార్చాలి. అయితే ఈ సందర్భంగా ఒక రెండు విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటానండి. వరల్డ్ ఫుడ్ ఇండియా సందర్భంగా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ సో దీనికి ఒక మస్కట్ను డిజైన్ చేయడం జరిగింది. సో ఆ మస్కట్ పేరు కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి మీరు గమనించినట్టయితే అమ్మ ఇక్కడ చూసినట్టయితే సో ఇక్కడ వరల్డ్ ఫుడ్ ఇండియా యొక్క ముఖ్యమైన మస్కట్ ఇది. ఈ మస్కట్ పేరు ఏంటంటే మిలింద్ అని అంటారు. ఇక్కడ మిలింద్, మస్కట్ పేరు మిలింద్, మస్కట్ పేరు మిలింద్. సో మిలింద్ ఏ ప్రాపర్టీ ఇది, సో లేదా మస్కట్ అని అంటారు. ఈ మిలింద్ మస్కట్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే భారతదేశంలో మిల్లెట్స్ సాగును ప్రోత్సహించడం, మిల్లెట్స్ తృణధాన్యాల చిరుధాన్యాల సాగు సాగును ప్రోత్సహించడం. ఎందుకంటే అమ్మ ఇక్కడ మిల్లెట్స్ ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా యుఎన్ఓ గుర్తించింది కాబట్టి అమ్మ దీన్ని ఏమంటున్నారంటే సూపర్ ఫుడ్ ఆఫ్ the వరల్డ్గా కూడా భావిస్తున్నారు. ప్రపంచానికి అద్భుతమైన ఆహార పదార్థంగా ఈ తృణధాన్యాల్ని మనం భావిస్తున్నాం కాబట్టి యుఎన్ఓ డిక్లేర్ చేసింది కాబట్టి సో వాటికి సంబంధించి ఇండియాలో సాగును ప్రోత్సహించాలి, రైతులకి ఆ ప్రోత్సాహకాలు కల్పించాలనే ఉద్దేశం మీద మిల్లెట్స్ను ఓకే ఆరోగ్యరీత్యా అంటే అవి తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయనేది ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి ఇది మిల్లెట్ సాగు విషయంలో ఒక అద్భుతమైన అడుగు అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలది. సో ఆ విధంగా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మరి ఇక్కడ వరల్డ్ ఫుడ్ ఇండియా సదస్సు యొక్క మస్కట్ ఏంటి, మిలే మిలింద్ పేరు గుర్తుపెట్టుకుని Milind, and theme processing for prosperity అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీ, ఇది పెద్దగా న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అంటే ministry of food processing industries ఆధ్వర్యంలో జరిగిందని గుర్తుపెట్టుకోండి. మస్కట్ పేరు, మంత్రిత్వ శాఖ పేరు, ఈ సదస్సు థీమ్ పేరు, మొదటిసారిగా ఎప్పుడు నిర్వహించారు, రెండు వేల పదిహేనులో నిర్వహించారు. అమ్మ గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ మనకి ఏపీ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి, సో టీఎస్ గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న, ఇంకా ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అందరికి కూడా ఈ థీమ్ అనేది చాలా ఇంపార్టెంట్, మస్కట్ పేరు ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అమ్మ నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక మనం నెక్స్ట్ గమనించినట్టయితే ఇప్పుడు International cyber security and policing conference sixteenth సమావేశం లేదా పదహారో సదస్సును అక్టోబర్ నాలుగు నుండి ఏడు వరకు, ఇక్కడ నాలుగు నుండి ఏడు వరకు రెండు వేల ఇరవై మూడులో కేరళలోని కొచ్చిన్లో నిర్వహించారు. ఇక్కడ కేరళలోని కొచ్చిన్లో నిర్వహించారు. అమ్మ గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఎక్కడ నిర్వహించారని చెప్తున్నా, కేరళలోని కొచ్చిన్లో నిర్వహించారు. కొచ్చిన్లో అక్టోబర్ నాలుగు నుండి ఏడు వరకు నిర్వహించిన సదస్సు పేరు international cyber security and policing conference. ఇది ఎన్నో సదస్సు అంటే పదహారో సదస్సు ఇది. సో ఇక్కడ ఈ పదహారో సదస్సు ఎవరి సహాయంతో నిర్వహించారంటే ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ రీసెర్చ్ అసోసియేషన్, అంటే దీన్ని షార్ట్ కట్గా ఇస్రా అంటారు. ఈ ఇస్రాతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం సదస్సు నిర్వహించింది. అసలు ఇక్కడ ఈ Kerala international cyber security and policing కాన్ఫరెన్స్ని ఎవరు ప్రారంభించారంటే కేరళనే ప్రారంభించింది మళ్ళీ. ఓకే, దీంట్లో బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా లాంటి దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. సో అంతర్జాతీయంగా సైబర్ నేరాల మీద సో ఇది అవగాహన కల్పిస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఎక్కడ జరిగింది? కొచ్చిన్లో జరిగింది. ఏ నెలలో జరిగింది? అక్టోబర్ ఫోర్త్ టు సెవెంత్ రెండు వేల ఇరవై మూడున జరిగింది. ఓకే, దాని సదస్సు అంటే international cyber security and policing conference. అమ్మ గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఇంపార్టెంట్. ఇక next W H O two thousand twenty three global T B report, ఇది మనకి ఇంపార్టెంట్, ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఓకే, సైన్స్ పరంగా చాలా ఇంపార్టెంట్, జనరల్ సైన్స్లో బాగా ఇది అడగడానికి అవకాశం ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ మీన్స్ ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీలో బాగా అడుగుతూ సైన్స్ అని అడుగుతున్నారు కాబట్టి అమ్మ ఇక్కడ ఏం మనకి ఇక్కడ తీసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, WHO రెండు వేల ఇరవై మూడు గ్లోబల్ టీబీ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండులో ప్రపంచంలో అత్యధికంగా క్షయ కేసులు ఎక్కడ నమోదైనవి అంటే భారత్లో నమోదైన నమోదైనవి. ఓకే, ఎక్కడ నమోదైనవి? ఇండియాలో నమోదైనవి. కొన్ని విషయాలు ఇక్కడ మనం మాట్లాడుకుందాం. సో రెండు వేల ఇరవై రెండు అంటే ఈ రిపోర్ట్ ఏమో రెండు వేల ఇరవై మూడులో వచ్చింది, కానీ సో ఎప్పటి విషయాలు? గత సంవత్సరం విషయాలు, రెండు వేల ఇరవై రెండు విషయాలు ఇవన్నీ. సో కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే సో ఇక్కడ ఈ రిపోర్ట్ ప్రకారం అత్యధిక క్షయ కేసులున్న దేశం టీబీ ఇండియా. ఇండియాలో రెండు వేల ఇరవై రెండులో ఎన్ని కేసులు ఇక్కడ ధృవీ నిర్ధారించబడ్డాయంటే అమ్మ ఇక్కడ మనం గమనించినట్టయితే భారతదేశంలో నిర్ధారించబడ్డ కేసులు సాధారణంగా తీసుకున్నట్టయితే సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్ అది ఇక్కడ. ఓకే, ప్రపంచవ్యాప్తంగా సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్, బా ప్రపంచవ్యాప్తంగా ఏడు పాయింట్ ఐదు మిలియన్ కేసులు రెండు వేల ఇరవై రెండులో సో గుర్తించబడితే కేవలం ఇండియాలో దాదాపు మూడు లక్షల నలభై రెండు వేల డెత్తులు సంభవించినట్టు ఇక్కడ మూడు లక్షల నలభై రెండు వేల మంది సో ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో టీబీతో మరణించారని చెప్పింది global W H O global T B report. ఇండియాలో రెండు వేల ఇరవై రెండులో టీబీతో మరణించిన వారి సంఖ్య మూడు లక్షల నలభై రెండు వేలు. అమ్మ ఇది ప్రపంచములో రెండో స్థానంలో ఉన్న ప్రమాదకరమైన వ్యాధి. మొదటి స్థానంలో కోవిడ్ కోవిడ్ నైన్టీన్ ఉన్నది, రెండో స్థానంలో అమ్మ ఇది టీబీ, సో ట్యూబర్క్యులోసిస్ ద్వారా వచ్చే వ్యాధి, క్షయ వ్యాధి ఉంది. కాబట్టి ఇది ఎపిడమిక్, ఇది కోవిడ్ ఎపిడమిక్ అంటున్నాం, దీన్ని కూడా ఎపిడమిక్ గానే భావించాలి. సో రెండు వేల ఇరవై రెండులో ప్రపంచంలో అత్యధికంగా ఉన్న కేసులు ఎక్కడ అంటే ఇండియాలో. ఇండియా తర్వాత ఇంకే ఇంకెక్కడున్నాయి కేసులు అని తీసుకున్నట్టయితే ఇక్కడ మీరు భావించినట్టయితే అమ్మ ఇక్కడ వస్తున్నాను, ప్రపంచంలో టీబీ కేసులు అత్యధికంగా ఉన్న దేశం ఇండియా, రెండో స్థానం ఇండోనేషియా, గుర్తుపెట్టుకోండి ఇండోనేషియా రెండో స్థానం, మూడో స్థానం చైనా, నాలుగో స్థానం ఫిలిప్పైన్స్, అమ్మ గుర్తుపెట్టుకోండి ఫిలిప్పైన్స్. ఓకే, సో ఐదో స్థానం వచ్చేసి okay fifth place India, Indonesia, China, Philippines, Philippines then Nigeria, Nigeria African country Nigeria, Nigeria తర్వాత Bangladesh, Bangladesh see okay. So before the Nigeria another country also there, that is Pakistan. Pakistan, India, Indonesia, China, Philippines, Pakistan, Nigeria, Bangladesh and Congo. ఎన్ని దేశాలు వచ్చినాయండి? One two three four five six seven eight. ప్రపంచంలో టీబీ కేసులు అత్యధికంగా ఉన్న టాప్ ఎయిట్ కంట్రీస్ అన్నప్పుడు ఈ ఎయిట్ కంట్రీస్ పేరు గుర్తుపెట్టుకోవాలి. India, Indonesia, China, Philippines, Pakistan, Nigeria, Bangladesh and Republic of Congo. African countries, Asian countries ఇవి. ఓకే, ఈ అన్నింటిలో ఇండియాలో India top most T B patients ఉన్న కంట్రీగా ఉంది. సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ రిపోర్టు దృష్ట్యా మన ఇండియాలో ఉన్న కేసుల గురించి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ టీబీ మరి ఏ విధంగా వస్తుంది? బ్యాక్టీరియా ద్వారా వస్తుందా, వైరస్ ద్వారా వస్తుందా? బ్యాక్టీరియా ద్వారా ఈ వ్యాధి వస్తుంది.
ఓకే, మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా టీబీ అనేది ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. అంటే సివియర్ కాఫ్ ద్వారా, సో విపరీతమైన దగ్గు ద్వారా ఆ ఏవైతే ఏరోసాల్స్ ఉంటాయో వాటి ద్వారా ఇతరులకు సంక్రమిస్తూ ఉంటుంది. సో సంక్రమించినప్పుడు ఈ టీబీ అనేది మానవ శరీరంలో ఏ భాగాన్ని ప్రభావితం చేస్తుంది? So which affected on especially lungs, ఊపిరితిత్తుల్లోని pleura, లంగ్స్లో ఉండే ప్లూరాను ఎఫెక్ట్ చేస్తుంది. సో ఈ ఒక లంగ్సే కాకుండా లంగ్స్ తర్వాత స్పైన్, బ్రెయిన్, ఓకే, ఇంటెస్టైన్ ఇలాంటి భాగాల మీద కూడా ఈ టీబీ అటాక్ చేస్తుంది. సో అలా ఇది ఒక సివియర్ డిసీజ్గా దీన్ని గుర్తించడం జరిగింది. భారతదేశం కూడా సివియర్ డిసీజ్గా గుర్తించడం జరిగింది. రెండు వేల పదిహేను నుండి అనేక రకాల చర్యలు తీసుకుంటుంది ఈ టీబీకి సంబంధించి. కాబట్టి అమ్మ ఇలాంటి అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచం మొత్తం కేసుల్లో ఇరవై ఏడు శాతం ఇండియాలో ఉన్నాయని చెప్పింది WHO. Okay, so రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు లక్షల క్షయవ్యాధి కేసులు నమోదయ్యాయి. Twenty eight point two lakhs patients వచ్చారు. ఎంతమంది చనిపోయారు చెప్పాను, three lakhs forty two thousand ఇక్కడ. సో ఆ మూడు లక్షల నలభై రెండు వేల మంది డెత్ సంభవిస్తే అమ్మ ఇరవై ఎనిమిది పాయింట్ రెండు లక్షల క్షయ వ్యాధులు వచ్చాయి. చూడండి ఏ స్థాయిలో ఈ క్షయ అనేది మన భారతదేశంలో ఉందో మనము ఇక్కడ మనం చూడొచ్చు ఇక్కడ. ఓకే, సో దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకుంటుంది. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఏ విధమైన ఎఫర్ట్ పెడుతుంది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మొత్తం మీద భారతదేశంలో క్షయ, భారతదేశం నుండి ఇండియా నుండి క్షయాన్ని ఎలిమినేట్ చేయాలి, ఎరాడికేట్ చేయాలి, నిర్మూలించాలి అనేది సో ఒక ప్రోగ్రామ్ చేపడుతుంది ఇండియా. సో దాంట్లో ప్రధానంగా తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ మనం గమనించినట్టయితే ఒక ప్రోగ్రామ్ నిక్షయ్ పోషణ్ యోజన అనేది ఒక పథకాన్ని ప్రారంభించింది రెండు వేల పద్దెనిమిదిలో. నిక్షయ్ పోషణ్ యోజన, నిక్షయ్ పోషణ్ యోజన. సో ఇది టీబీ వ్యాధిగ్రస్తులకి నెలకి ఐదు వందల ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తుంది లేదా అందజేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. సో కాబట్టి నిక్షయ్ పోషణ్ యోజన రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించబడింది కేంద్ర ప్రభుత్వంచే. సో ఏ వ్యాధికి సంబంధించి? టీబీ వ్యాధికి సంబంధించి. మరి ఇప్పుడు ఇలా మన కేంద్ర సో మనకి వీటికి సంబంధించిన అంశాలుగా దేశాలు మన భారతదేశంలో ఉన్న పరిస్థితులను మీరు గుర్తుపెట్టుకోండి. Very very important, general science పరంగా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే రైట్, నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర ఉత్సవాలు రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథి ఎవరంటే ఇమాన్యుయల్ మెక్రాన్ రాబోతున్నారు, ఫ్రాన్స్ అధ్యక్షులు.
కామన్వెల్త్ దేశాల యొక్క అధినేతలు భారతదేశానికి అంటే ఈ రిపబ్లిక్ డే సందర్భంగా రావడం అనేది ఒక ఆనవాయితీ. సో లాస్ట్ కోవిడ్ వల్ల రాలేకపోయారు. ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా మనకి సో ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేయలేదు. కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సెవెంటీ ఫిఫ్త్ డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవాలకి ముఖ్య అతిథి ఎవరంటే ఇమాన్యుయల్ మేక్రాన్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలైలో మన ప్రధానమంత్రి గారు, మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఫ్రాన్స్ యొక్క సో బాస్టిల్ డే పరేడ్కి మన ప్రధానమంత్రి అటెండ్ కావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓకే రైట్, ముఖ్య అతిథిగా తీసుకోండి, ఇది ఒక అంశం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అమ్మా, కేంద్రం పన్నులో ఎకానమీ, కరెంట్ ఎకానమీకి సంబంధించిన అంశం జిఎస్టి. ఓకే, ఏదైతే మనకి జిఎస్టి వసూళ్లు ఉన్నాయో జిఎస్టి వసూల పరంగా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు నిధులను విడుదల చేసింది. ఆ నిధుల సంఖ్య ఎంత అంటే డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ రెండు ఒక కోట్లు. దీంట్లో ఆంధ్రప్రదేశ్కి రెండు లక్షల తొంభై ఐదు సారీ రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు పాయింట్ ఏడు నాలుగు కోట్లు, తెలంగాణకు పదిహేను వందల ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు రావడం జరిగాయి. ఇది కూడా కరెంట్ ఎకానమీలో అడగడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణకు జిఎస్టి సో ఎంత కేంద్రం ప్రకటించిందని రావచ్చు, లేదా ఏపీకి ఎంత ప్రకటించిందని రావచ్చు, కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ స్పోర్ట్స్ పరంగా తీసుకున్నప్పుడు భారత స్టార్ షట్లర్ పివి సింధు రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఆర్జించిన మహిళా అథ్లెట్ల జాబితాలో చోటు దక్కించుకుంది. స్పోర్ట్స్ మెన్ కానీ స్పోర్ట్స్ ఉమెన్ కానీ అమ్మ ఇక్కడ వాళ్ళ ఆర్థిక ఏదైతే వాళ్ళ సంపాదన ఏదైతే ఆర్జితం ఉన్నదో అది దాన్ని కూడా ఫోర్బ్స్ రిపోర్టు విడుదల చేస్తూ ఉంటుంది. ఈసారి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై రెండున ఫోర్బ్స్ ప్రకటించిన ఈ లిస్టులో సో సింధు ఎన్నో స్థానంలో ఉందంటే సిక్స్టీన్త్ ప్లేస్లో ఉంది. మొత్తం ఓవరాల్గా గ్లోబల్ లెవెల్ లేదా ప్రపంచవ్యాప్తంగా పదహారో స్థానంలో ఉంది. ఈమెతో పాటు America star gymnast Simone Biles ఉన్నారు. Simone okay Simone Simone Biles and P V Sindhu sixteenth ప్లేస్లో ఉన్నారు. ఫస్ట్ ప్లేస్లోనేమో పోలాండ్ టెన్నిస్ స్టార్ స్వైటెక్ ఉన్నారు, Iga Swiatek Poland tennis star, last రెండు వేల ఇరవై రెండులో ఆస్ట్రేలియా ఓపెన్ విన్నర్ ఈమె. సో ఆమె ఫస్ట్ ప్లేస్లో ఉంది. రెండు వేల ఇరవై రెండులో సింధు పన్నెండో స్థానం, రెండు వేల పద్దెనిమిదిలో ఏడో స్థానం, ఈసారికి పదహారో స్థానం. మేబీ రావడానికి సో స్పోర్ట్స్లో రావడానికి అవకాశం ఉండి ఉండొచ్చు. కొంచెం దీని మీద ఎఫర్ట్ పెట్టండి అమ్మ. ఇది కూడా కొంచెం చూడండి, ఒక పేపర్ క్లిప్ మీకు యాజ్ it ఈస్గా మీకు నేను షేర్ చేస్తున్నాను. రాష్ట్రాల్లో తెలంగాణ నగరాల్లో పూణే అని ఇచ్చారు, ఏంటో చూద్దాం. అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలున్న పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క ఏళ్ల యువతలో అగ్రస్థానంగా ఉంది అత్యధికంగా. నెక్స్ట్ కోర్సుల్లో ఎంబీఏ తర్వాత బీటెక్ భారతదేశ నైపుణ్య నివేదిక వెల్లడి. భారతదేశ నైపుణ్య నివేదిక అనేది ప్రతి సంవత్సరం నివేదికను విడుదల చేస్తుంది. దాని ప్రకారం ఏ రాష్ట్రం ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఎక్కువ స్కిల్ ఉన్న యూత్ ఉన్నారని చెప్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈసారి వచ్చిన దాంట్లో మనకి ఏంటంటే అమ్మ ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలున్న పద్దెనిమిది నుండి ఇరవై ఒక ఏళ్ల యువతలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. ఉద్యోగం చేయడానికి, ఆ పర్టికులర్ జాబ్ చేయడానికి కావాల్సిన స్కిల్ ఉన్న age eighteen to twenty one age youth ఎక్కడున్నారు? తెలంగాణలో ఉంది. ఈయన తెలంగాణ టాప్ ప్లేస్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఇది ఒకటి ఇక్కడ మనం తీసుకోవాల్సింది. నెక్స్ట్ అమ్మ ఇక్కడ వయసుతో నిమిత్తం లేకుండా మనకు సాధారణంగా తీసుకున్నట్టయితే సో ఇక్కడ స్టేట్ ఏమో తెలంగాణ, అదే నగరాల పరంగా తీసుకుంటేనేమో పూణే వచ్చింది. నగరాల పరంగా పూణే. ఓకే, ఈ నగరాల పరంగా హైదరాబాద్ ఎన్నో స్థానంలో ఉందంటే ఏడో స్థానంలో ఉంది. సిటీస్ పరంగా తీసుకుంటే ఏడో స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్ ఏ నగరం ఉందంటే పూణేలో ఉంది, పూణే. ఓకే, స్టేట్స్ పరంగానేమో తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది, దేంట్లో స్కిల్ యూత్. ఓకే, నెక్స్ట్ తీసుకున్నట్టయితే అదే సమయంలో వయస్సుకు అతీతంగా నైపుణ్యం ఉన్న యువతను పరిగణలోకి తీసుకుంటే హర్యానా తొలి స్థానంలో ఉంది, తెలంగాణ ఆరో స్థానంలో ఉంది. వయసుతో నిమిత్తం లేదు. ఇక్కడ నేను స్పెషల్గా మెన్షన్ మెన్షన్ చేశారు పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి. అలా అలా కాకుండా ఏజ్తో నిమిత్తం లేకుండా అత్యధిక ఉద్యోగ స్కిల్స్ నైపుణ్యం ఉన్న రాష్ట్రం ఏంటంటే హర్యానా ఫస్ట్ ప్లేస్, మన తెలంగాణనేమో సిక్స్త్ ప్లేస్లో ఉంది, ఆరో స్థానంలో ఉంది. సో ఈ విధంగా ఇవన్నీ ఎవరు ఈ నివేదికను తీసుకొచ్చారు? భారత సాంకేతిక విద్యా మండలి సో ఇతర సంస్థలతో కలిపి విబాక్స్ రూపొందించింది. అమ్మ గుర్తుపెట్టుకోండి. సో భారత సాంకేతిక మండలి ఇతర సంస్థలతో కలిపి విబాక్స్ రూపొందించిన ఈ భారతదేశ నైపుణ్య నివేదిక ఎవరు రూపొందించారు? విబాక్స్. ఎవరెవరితో? భారత సాంకేతిక విద్యా మండలి ఇతర సంస్థలు. ఓకే, నివేదిక పేరేంటిది? భారత సాంకేతిక మనకి సో భారతదేశ నైపుణ్య నివేదిక, ఇండియన్ స్కిల్డ్ రిపోర్ట్ అంటాం, Indian skilled report two thousand twenty three. Okay, so యువతలో ఉద్యోగ నైపుణ్యాలకు సంబంధించి విభాగ్ సర్వే సంస్థ సర్వేలో పదకొండు సంవత్సరాలుగా ఇది నిర్వహిస్తుందండి, లెవెన్ ఇయర్స్ నుండి నిర్వహిస్తుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ముఖ్యాంశాలు తీసుకున్నట్టయితే అత్యధిక న్యూమెరికల్ స్కిల్స్ ఉన్న యువత తెలంగాణలో ఉన్నారని చెప్పారు. ఎంత అంటే డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మందిలో నైపుణ్యాలు ఉన్నాయని చెప్పిందండి. తర్వాత రెండో స్థానం ఏపీ, తెలంగాణ ఏపీ రెండు పోటీ పడుతున్నాయి. ఇక్కడ రెండో స్థానంలో ఏపీ. నగరాల పరంగా తీసుకున్నప్పుడు అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలను అమ్మాయిలు, అమ్మాయి ఇక్కడ గర్ల్స్ పరంగా తీసుకున్నప్పుడు బెంగళూరు ఫస్ట్ ప్లేస్లో ఉంది. గర్ల్స్ పరంగా తీసుకున్నప్పుడు బెంగళూరు, ఓవరాల్గా తీసుకుంటే పూణే ఉంటే గర్ల్స్ పరంగా బెంగళూరు ఉన్నదంది. ఓకే, ఆ విధంగా ఉద్యోగం చేసేందుకు యువతి యువకులు తొలి ప్రాధాన్యం ఉన్నది ఏంటంటే కేరళ, ఆల్వేస్ తెలుసు. ఉద్యోగం చేయడానికి రెడీగా ఉన్న రాష్ట్రం ఏంటంటే కేరళలో ఎక్కువ మంది ఉద్యోగం చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అమ్మ నెక్స్ట్ ఇక నెక్స్ట్ స్కిల్, ఆంగ్ల భాష నైపుణ్యంలో ఇంగ్లీష్ కమ్యూనికేషన్లో కర్ణాటక ఫస్ట్ ప్లేస్ ఉందండి. ఇంగ్లీష్ కమ్యూనికేషన్లో కర్ణాటక ఫస్ట్ ప్లేస్ ఉంది. తర్వాత U P, wow, next Kerala, U P Kerala వరుసగా రెండో మూడో స్థానంలో ఉందాం. ఓకే, ఇక్కడ టేబుల్ ఇచ్చారు, టేబుల్ గుర్తుపెట్టుకోండి. సో తెలంగాణ పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క వయసు వారిలో అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలున్న తొలి పది రాష్ట్రాలు Telangana, Kerala, Maharashtra, A P, U P, Karnataka, Tamil Nadu, Bihar, Punjab, Haryana. Top ten వరుసగా నాలుగు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ, కేరళ, మహారాష్ట్ర, ఏపీ. ఓకే, కోర్సుల వారీగా తీసుకున్నట్టయితే సో ఇండియాలో top most course skill develop అవుతున్న కోర్సు ఏంటంటే ఎంబీఏ, తర్వాత బీటెక్. ఓకే అమ్మ, ఈ విధంగా మీరు ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఒక మూడు నాలుగు అంశాలుగా దీన్ని అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ అండ్ ఏపీ విద్యార్థులు ఇద్దరు. ఓకే, నెక్స్ట్ న్యూస్ చూద్దామండి. ఎర్రబారుతున్న సముద్ర రవాణా. ఎర్రబారుతున్న అంటే ఎర్ర సముద్రం గురించి ఇవ్వడం జరిగింది. కరెంట్ జాగ్రఫీలో దీన్ని తీసుకోవచ్చు. ఎర్ర సముద్రం ఎర్ర సముద్రం అనేది ప్రధానంగా హిందూ మహాసముద్రంలో భాగం. ఇది జాగ్రఫీ పరంగా తీసుకుంటే ఆఫ్రికా, ఆసియా ఖండాల మధ్యలో ఉంటుంది. ఓకే, ప్రధానంగా Yemen, Egypt, Israel. Okay, so ఈ ఆఫ్రికా ఆసియా దేశాల మధ్యలో ఎర్ర సముద్రం రెడ్ సీ అనేది ఉంటుంది. ఈ రెడ్ సీలోకి ఏ నదులు కూడా ప్రవహించవు లేదా కలవవు. సో హిందూ హిందూ మహాసముద్ర జలాలు మాత్రం వెళ్తుంటాయి. ఫలితంగా ఏమవుతుందంటే అత్యధిక లావణ్యత ఉంటుంది. నీరంతా ఇక్కడ ఆవిరవుతూ ఉంటుంది. నదుల జలాలు కలవవు కాబట్టి లావణ్యత ఎంత ఉంటుందంటే ఇక్కడ నాలుగు శాతం లావణ్యత ఎర్ర సముద్రంలో ఉంటుందండి ఇక్కడ. ఇవి జాగ్రఫికల్ విషయాలు, ఏ ఖండాల మధ్య అండ్ ఏ ఏ దేశాలకి సరిహద్దులుగా, సో ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు ఏంటండి ఎర్ర సముద్రం అంటే ఇప్పుడు ఇండియా వైపు కానీ తూర్పాసియా దేశాల వైపు, సో పశ్చిమాసియా లేదా పశ్చిమ ప్రాంత వెస్టర్న్ కంట్రీస్ నుండి రవాణా జరగాలంటే ఎర్ర సముద్రం గుండానే రవాణా జరగాలి. ఏంటి జల రవాణా. భారతదేశం అయితే దాదాపు తొంభై ఐదు శాతం జల రవాణా ఎర్ర సముద్రం గుండానే జరుగుతూ ఉంటుంది. ఓకే, అత్యధిక గూడ్స్ అనేది ఎర్ర సముద్రం గుండానే మన భారతదేశం వైపు వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు ఏమైంది అంటే అమ్మ ఒమెన్లో హౌతీ దాడులు అనేవి జరుగుతున్నాయి. హౌతీ అనే తెగ, ఒక ముస్లిం తెగ, సియా తెగ, వీళ్ళు దాడులు చేస్తున్నారు. ఎందుకు దాడులు చేస్తున్నారు వీటి మీద? మరి షిప్ల మీద ఎందుకు దాడి చేస్తున్నారంటే వీళ్ళు ఇటీవల ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో వీళ్ళు హమాస్కి సపోర్ట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు, హమాస్కు మద్దతు ఇస్తున్నారు. ఆ క్రమంగా ఆ సందర్భంలో వీళ్ళు సో ప్రపంచం ఏవైతే ఈ ప్రపంచ దేశాలు ఏవైతే ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తున్నాయో ఆ ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తున్న దేశాల యొక్క షిప్పుల మీద లేదా ఓడల మీద, కంటైనర్ ఓడల మీద వీళ్ళు అమ్మ ఇక్కడ రాకెట్ క్షిపణుల దాడులు చేసి వాటిని ధ్వంసం చేస్తున్నారు. ఫలితంగా ఇక్కడ ఏమవుతుందంటే ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ అనేది కుంటు పడుతుంది. ఇక్కడ కొన్ని దేశాలు అయితే వాటిని రూట్ మార్చుకొని ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్తున్నాయి, ఎర్ర సముద్రం వైపు వెళ్లకుండా. సో ఇలా మనకి ఎర్ర సముద్రం గురించి మనకి ఇటీవల సో మనకి ఇవ్వడం జరిగింది. నౌకాయానంలో హిందూ మహాసముద్రం అత్యంత కీలకం. కారణం ఏంటంటే ఇక్కడ హిందూ మహాసముద్రానికి మలక్కా దీవులు సారీ మలక్కా జలసంధి, హార్ముజ్ బాబ్ ఎల్ మాండెబ్ జలసంధులు ఉన్నాయి కాబట్టి ఈ జలసంధుల గుండా రవాణా జరుగుతుంది. కాబట్టి అమ్మ ఇక్కడ మనకి ఈ ఎర్ర సముద్రం అనేది వీళ్ళ హౌతీ తిరుగుబాట్ల పరంగా ఈ జల రవాణా స్తంభించిపోతుంది. ఫలితంగా మన భారతదేశం మీద ప్రభావం ఉంటుంది ఇక్కడ.
ఓకే, భారత్తో ప్రభావం చూడండి. ఆసియా దేశాలు, ఈజిప్ట్, ఈశాన్య ఐరోపాకి భారత నౌకల ద్వారా సరుకు రవాణా చేస్తుంది. ఓకే, నౌకల ద్వారా భారతదేశం నౌకల ద్వారా సరుకు రవాణా చేస్తుంది. దీనికి ఎర్ర సముద్ర మార్గాన్ని వినియోగించుకుంటుంది. దీంతో పాటు అంతర్జాతీయ నౌకల్లో సిబ్బందిగా భారతీయులు ఎక్కువగా ఉన్నారు. చూడండి, అంతర్జాతీయ నౌకల్లో విధులు నిర్వర్తించేది మళ్ళీ ఇండియన్స్ అక్కడ. సో ఇండియా వీళ్ళు అత్యంత ప్రమాదకర పరిస్థితులు వీళ్ళు డ్యూటీ నిర్వహిస్తున్నారు. సో కాబట్టి ఇది ఎర్ర సముద్రానికి సంబంధించిన అంశం. ఏ విధంగా అడగొచ్చు అంటే, హౌతీ తిరుగుబాటు ఏ దేశంలో ఉంది? యెమెన్లో. వీళ్ళు ఎవరికి మద్దతుగా? హమాస్కు మద్దతుగా. ఏ సముద్ర జల రవాణా మీద వీళ్ళు దాడి చేస్తున్నారు? ఎర్ర సముద్రం జల రవాణా మీద. జాగ్రఫీలుగా అడిగే అంశాలు ఏంటి? ఎర్ర సముద్రం ఏ మహాసముద్రంలో భాగం? హిందూ మహాసముద్రంలో భాగంగా గుర్తుపెట్టుకోవాలి. ఎర్ర సముద్రం యొక్క లావణ్యత నాలుగు శాతం. ఏ రెండు ఖండాల మధ్య ఉంది? ఆఫ్రికా మరియు ఆసియా ఖండాల మధ్య ఉంది. ఇలా మనం కొన్ని అంశాలు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎర్ర సం పూర్వం ప్రాచీన కాలంలో ఎర్ర సముద్రం గుండానే జల రవాణాను లేదా జల మార్గాన్ని ఇండియాకు కనుగొన్నారు. ఎవరంటే రోమన్లు కనుగొన్నారు. గ్రీకులు, రోమన్లు ఎర్ర సముద్రం ద్వారానే జల మార్గాన్ని కనుగొన్నారని ప్రాచీన భారతదేశ చరిత్ర చెప్తుంది. ఆధునిక యుగంలో వాస్కోడా గామా లాంటి వాళ్ళు సో ఇండియాకు రావడం జరిగిందంటారు. కానీ ప్రాచీన కాలంలోనే ఎర్ర సముద్రం గుండా జల మార్గాన్ని భార భారత్కు కనుగొన్నారు. అంటే వాళ్ళు రావడం జరిగింది ఇక్కడ. సో వాళ్ళు భారతదేశం అప్పటి భారతదేశంతో వాణిజ్యాన్ని నిర్వహించారు. అలా అప్పటి నుండి ఎర్ర సముద్రం అనేది భారతదేశం చాలా కీలకమండి. సో ఇప్పుడు ఇది కాస్త అమ్మ ఈ యుద్ధ సమయంలో క్లిష్టంగా మారింది కాబట్టి దీనికి సంబంధించిన అంశాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మా ఇటీవల సం వచ్చిన వర్తమాన అంశాల మీద విశ్లేషణ చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ అండ్ మన సబ్జెక్టుల పరంగా చాలా అవసరం ఉన్న అంశాలు కాబట్టి ఒకసారి వీటిని అనాలిసిస్ చేయండి. ఓకే, గుర్తుపెట్టుకోండి. Thank you very much.